మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే folk singers Chikki and Shruti.
అందమైన మోగాన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని పట్టినవే రండా, ఒక్కొన్నే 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 నేను.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిల ఇజ్జతు పోతుందే రండా, నూరాయ నూరాయ ఒక్కోనే నేను.
అంటే ఈ విధంగానే ఎంటర్టైన్ ఉందనేసి ఈ విధంగా వాడుతున్నారా?
అట్లేం లేదు, నార్మల్ గా జనాలకు ఇదే కదా ఎక్కువ నచ్చేది.
నార్మల్ గానే అనుకున్నాం.
ఓకే, అంటే ఏమనిపిస్తుంది మరి పల్లెటూరులో ఉండి హైదరాబాద్కి వస్తే ఇదంతా తిరుగుతుంటే?
స్టార్టింగ్ లో కొంచెం భయం అయింది, ఇక అన్ని వస్తా ఉంటే కంటిన్యూ అవుతా ఉంటే భయం పోయింది అంతే.
అంటే మీరు కూడా ఫ్యాషన్ ని చేంజ్ చేద్దామని ఎప్పుడు అనుకోలేదా?
లేదు లేదు, మేము మా తగ్గట్టు మేమే ఉంటాం.
ఎట్లుండాలో అంతే ఉంటాం అక్క. ఇప్పుడు రీల్స్ ఎత్తున్నావు అని స్టైల్ ఎక్కడున్నావు అంటే మాకు రాదు.
సాంగ్స్ ఏమన్నా వాడతారా? ఓకే,
చక్కని పోరిని చూసి సంకలు గుద్దుకొని పోతే సర్పంచు బిడ్డవని సావగొట్టి పండ పెడితే.
డురుడుడురుడురుడురుడు సిగ్గన్నా లేదా రా పోడా, అది అద్దన్నా వడ్డవురా ఎంట.
మధ్యలో టురుడు టురుడు ఏంటి?
మ్యూజిక్.
ఇప్పుడు ఫోక్ గా స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది జర్నీ? ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ చేస్తారా? మీరు ఇద్దరు ఫ్రెండ్సా ఏంటి అసలు మీ బ్యాక్గ్రౌండ్?
మేమిద్దరం ఫ్రెండ్స్. ఈ ఫీల్డ్ కి ఎంట్రీ అయ్యి 6 years అవుతుంది.
6 years నుంచి మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి?
అంటే ఊళ్ళో విలేజ్ లా అంటే అది అటు పోతుంది ఇటు పోతుంది, అమ్మ నాన్నలతో అనుడు.
ఇక ఆల్మోస్ట్ తెలుసు కదా అక్క, గర్ల్స్ అంటే ఎట్లుంటుందో బయట, అంతే. నైట్లలో వెళ్తుంది ఈవెంట్లకు, బయట ఎవరితో ఆడ చేస్తుంది ఈడ చేస్తుంది అని చెప్పేసి కొంచెం బ్యాడ్గా బాగా నడిచినాయి. ఇక పేరెంట్స్ దాకా పోయినాక పేరెంట్స్ ఆపే ఇక ఇంతవరకే చాలు, మస్తు వస్తుంది బ్యాడ్ నేమ్ అని చెప్పేసి అంటే.
ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి అస్సలు బాగాలేదు కదా, ఇంట్లో అసలు ఫుడ్ కూడా లేని రోజులు కూడా ఉండుండొచ్చు.
అవును ఉన్నాయి అక్క, ఉన్నాయి.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే folk singers Chikki and Shruti. So చాలా మందికి స్టోరీ అయితే తెలుసు, ఇప్పుడు ఇంకా కొన్ని కొత్తగా మాట్లాడదాము అండ్ కొత్తగా ఫన్ చేద్దాం. చాలా ఎమోషన్ కూడా చాలా మందికి తెలుసు. ఇప్పటిదాకా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు చాలా మంది, కొంతమంది అయితే హెల్ప్ చేయడానికి అయితే వస్తున్నారు. సో ఈ ఇంటర్వ్యూ చూసి కూడా తప్పకుండా ఫుల్ గా చూడండి, ఇంటర్వ్యూ అయితే మిస్ అయితే అవ్వకండి. సో ఎలా ఉన్నారు సిస్టర్స్?
బాగున్నాం అక్క.
బాగున్నావా అక్క? బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్
నిజామాబాద్ నుండి.
నిజామాబాద్. ఎలా ఉంది ఇప్పుడు ప్రెసెంట్ మరి రికార్డింగ్స్, సాంగ్స్
బాగున్నాం.
బాగుంది.
బాగుందా?
ఓకే, ఇప్పుడు శృతి మీరు, చిక్కి మీరు.
అవును.
ఓకే, ఫస్ట్ స్టార్ట్ సాంగ్స్ తోటే స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ట్రెండింగ్ సాంగ్, మా trending song, first trending song తోనే స్టార్ట్.
ఓకే, స్టార్ట్ చేయండి.
అందమైన మోగాన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని పట్టినవే రండా, ఒక్కొన్నే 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 నేను.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిల ఇజ్జతు పోతుందే రండా, నూరాయ నూరాయ ఒక్కోనే నేను.
ఓకే, నెక్స్ట్ ఇంకా 2 సాంగ్స్ పాడారా అట్లనే?
అద్దనంగా పోయి ఎంబట పడ్డ ఆగమై తీర పోషిగా, కథనే విరిగే వయసులా బిరు కథనే విరిగే వయసులా.
అడ్డమైన రండ ఎంబడవాడి అగమైతి వర కాశిగా, మంచిగా పెరిగింది వయసులా, నీకు తీటనే పోదుర లైఫ్లా.
అంటే ఈ విధంగానే ఎంటర్టైన్ ఉందనేసి ఈ విధంగా వాడుతున్నారా?
అట్లేం లేదు, నార్మల్ గా జనాలకు ఇదే కదా ఎక్కువ నచ్చేది,
నార్మల్ గానే అనుకున్నాం.
అవును.
కామెడీ జస్ట్ అంతే.
దీని నుంచి ఇంకేమన్నా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా?
అంటే చాయిస్లు వస్తే వెళ్తాం అనుకుంటున్నాం. శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ కానీ,
సింగింగ్ పరంగా కానీ దేని పరంగా కామెడీ
రికార్డింగ్స్ కానీ ఏదైనా సరే ఇక. ఎందుకంటే మేము తెలంగాణ అంటే మన పల్లెటూరు భాష మాట్లాడతాం అన్నట్టు, మాకు స్టైల్గా మాట్లాడ రాదు
ముందుకెళ్తాం.
రాదు.
రాదు.
ఓకే, అంటే ఏమనిపిస్తుంది మరి పల్లెటూరులో ఉండి హైదరాబాద్కి వస్తే ఇదంతా తిరుగుతుంటే?
స్టార్టింగ్ లో కొంచెం భయం అయింది, ఇక అన్ని వస్తా ఉంటే కంటిన్యూ అవుతా ఉంటే భయం పోయింది అంతే.
ఇక మా
అంటే మీరు కూడా ఫ్యాషన్ ని చేంజ్ చేద్దామని ఎప్పుడు అనుకోలేదా?
లేదు లేదు, మేము మా తగ్గట్టు మేమే ఉంటాం.
ఎట్లుండాలో అంతే ఉంటాం అక్క. ఇప్పుడు రీల్స్ ఎత్తున్నాం అని స్టైల్, ఎక్కడున్నావు అంటే మాకు రాదు, ఏడున్నావు అంటాం అంతే.
<laughs> ఓకే, ఇప్పుడు ఫోక్ గా స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది జర్నీ? ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ చేస్తారా? మీరు ఇద్దరు ఫ్రెండ్సా ఏంటి అసలు మీ బ్యాక్గ్రౌండ్?
మేమిద్దరం ఫ్రెండ్స్, నార్మల్ 1 year అవుతుంది మా రిలేషన్ ఫ్రెండ్షిప్. అది యూత్ ఫెస్టివల్ అని చిన్న ప్రోగ్రామ్ జరిగింది, దాంట్లో డిస్టిక్ స్టేట్లో అట్లా ఫస్ట్ వెళ్ళి నేషనల్ దాకా వెళ్ళాం అన్నట్టు. అప్పుడు ఎక్కువ క్లోజ్ అయినా ఇద్దరం.
కర్ణాటకలో
అన్ఎక్స్పెక్టెడ్ ఇద్దరం కూడా ఈ ఫీల్డ్కి ఎంట్రీ అయ్యి 6 years అవుతుంది.
6 years అవుతుంది. 6 years నుంచి మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి?
అంటే ఊళ్ళో విలేజ్లో అంటే అది అటు పోతుంది ఇటు పోతుంది, అమ్మ నాన్నలతో అనుడు
ఆల్మోస్ట్ తెలుసు కదా అక్క, గర్ల్స్ అంటే ఎట్లుంటుందో బయట అంతే. నైట్లలో వెళ్తుంది ఈవెంట్లకు, బయట ఎవరితోనో తిరుగుతుంది, ఆడ చేస్తుంది ఈడ చేస్తుంది అని చెప్పేసి కొంచెం బ్యాడ్గా బాగా నడిచినాయి.
అట్లా
ఇక పేరెంట్స్ దాకా పోయినాక పేరెంట్స్ ఆపే ఇక ఇంతవరకే చాలు, మస్తు వస్తుంది బ్యాడ్ నేమ్ అని చెప్పేసి అంటే, ఇక మాకు తెలిసిన కళ ఇది, మాకు దేవుడిచ్చిన గిఫ్ట్ ఇది, దీన్ని కంటిన్యూ చేస్తాను పోతే మమ్మల్ని నమ్మురి చాలు అని చెప్పేసి బయటికి వెళ్ళాం.
అంతే
ఫేస్ చేస్తూనే ఉన్నాం. ఇంకా పేరెంట్స్ దాకా కొన్ని పోని విషయాలు కూడా ఉన్నాయి, ఫేస్ చేస్తూనే బయటకు వెళ్ళాం. సక్సెస్ ఏ రోజు అయినా వస్తుంది అని చెప్పి.
అంతే.
అంటే ఇప్పుడు మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి, ఊర్లలో కాబట్టి ఒకరి మీద ఒకరు తిడుతూ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్, నువ్వు అమ్మాయి జత పట్టినందుకే నువ్వు ఇట్లా వెళ్తున్నావు, నువ్వు ఇట్లా వెళ్తున్నావు, అలాంటివి ఏమైనా వచ్చాయా?
మాకు రాలే అట్లే.
అంటే ఆమెది మా ఊరు ఒకటి కాదు, వేరే వేరే ఊరు,
వేరే వేరే.
మా తిమ్మాపూర్, ఈమెది సిహెచ్ కొండూరు,
వేరే వేరే ఊరు.
వేరే వేరే.
కాకపోతే ఊళ్ళో అంటారు నువ్వు అన్నది కరెక్టే, ఎట్లా అంటారు అంటే అది పోతుంది అటు పోతుంది ఇటు పోతుంది అట్లా అంటారు. ఇప్పుడు ఆ ఇద్దరం ఒకటే ఇల్లు, ఇల్లు దగ్గర దగ్గర అయితే అట్లా అంటుండే, వేరు కాబట్టి ఇంక అట్లా లేదు, పోపోయింది.
బెస్ట్ అయింది, కొద్దిగా కొద్దిగా తగ్గింది అయితే. ఓకే, జనరల్గా మీరిన్న మాటలు అంటే మీకు ఏదో ఒక రోజు బాగా బాధ అనిపించిన రోజు ఉండొచ్చు, అవునా?
ఆ రోజు ఏదన్నా అంటే ఎవరి మాటలు వినడం వల్ల మీరు సఫర్ అయ్యారు ఎక్కువగా?
ఈవెంట్స్ లో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు అంటూ ఉంటారు అక్క. నార్మల్గా ఈవెంట్స్ చేస్తున్నప్పుడు ఏం పాడుతున్నారు, ఏం వాయిస్ అది అని చెప్పి కొందరు అంటారు, ఏం పాడుతుంది అని చెప్పి. లేకపోతే గలీజ్గా విలేజ్ లో అన్న మాటలైనా సరే నైట్లలో పోతుంది, ఎవరితో తిరుగుతుందో అట్లా చాలా గలీజ్గా మాట్లాడారు.
అట్లా అంటారు. అంటే వాళ్ళకు కూడా ఉంటారు, టైం వస్తుంది కానీ వెయిట్ చేసినాం అంతే.
అవన్నీ బాధ పెడుతూనే ఉంటాయి. ఎక్కువ మేము వాళ్ళు చెప్పింది కొద్దిసేపు విని బాధపడి నెక్స్ట్ మర్చిపోతాం మేము, దాన్ని పట్టించుకుని ఉండదు.
ఆ తర్వాత ఈ కామెంట్లను చూసి చాలా కూడా బాధపడ్డా.
పర్టికులర్ గా బాధపడ్డదంటే కామెంట్ల వల్ల ఘోరాతి ఘోరంగా పెట్టారు.
ఒక ఆడపిల్లని అనని మాటలు అంటుర్రు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. కొందరు మంచిగా పెడుతుర్రు, కొందరు అట్లున్నారు.
ఓకే, కామెంట్స్లలో చూసి బాధపడిన ఏమున్నాయి? కామెంట్స్ ఏంటివి అసలు?
అది చెప్పుకోరాదు అక్క, డేంజర్గా పెట్టారు. అది మనం అర్థం చేసుకోవచ్చు.
ఈ పేరెంట్ సాంగ్స్కే మేము ఏదో జనాల్ని నవ్వించడానికి చేసినాం, మేము ఫేమస్ అవుతాము అటు పోతాం ఇటు పోతాం అని కాదు.
ఇవి క్లిక్ అయిన ముచ్చట కూడా మాకు తెలియదు అక్క.
వాళ్ళ క్లిక్ చేసిర్రు కదా దీన్ని, మాకు తెలియదు. 1 మిలియన్
మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్తేనే క్లిక్ అయిన ఇట్లా 1 మిలియన్ పోయింది మీ వీడియో అని చెప్తేనే నైట్ మాకు ఫోన్ చేసింది తెలుసు మాకు. క్లిక్ అయిన ముచ్చట కూడా మాకు తెలియదు.
అంతవరకు కూడా మాకు తెలియదు, కానీ కంటిన్యూగా చేసుకున్నాం.
అట్లయితే మేము ఎనీ టైం ఫోన్ పట్టుకొని వీడియో క్లిక్ అవుతుందా లేదా అని చూసుకుంటూ కూర్చుంటుంటుంది. మాకు అది కూడా తెలియదు. క్లిక్ అయిన ముచ్చట మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పిన దాకా మాకు తెలియదు.
ఓకే, ఏమనిపించింది మరి?
అన్ఎక్స్పెక్టెడ్ స్టార్ట్ చేసి
కామెంట్స్ వల్లనే కదా ఎదిగింది మొత్తానికి.
కరెక్టే కానీ అక్క మరి అట్లా
అది బాధ అనిపిస్తాయి అక్క. సపోర్ట్ చేస్తే చేయాలా, లేకపోతే లేదు. బట్ మరీ అంత ఘోరంగా పెట్టద్దుగా కామెంట్స్.
ఓకే, ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారుగా, మీ ఇంటర్వ్యూస్ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ చూస్తున్నారుగా, వాటి వల్ల రెస్పాన్స్ ఏమైనా ఉందా?
మంచిగా అవుతుంది అట్లనే బొర్రి అని చెప్పేసి
అంటే చెప్పినాం అన్నట్టు, మంది ఇట్లా చెప్తే మేము ఇట్లా చెప్తుర్రు అట్లా చెప్తుర్రు అంటే మీరు ఏం పట్టించుకోకుర్రి అట్లా చెప్పుకున్నాం మా ఇంట్లో.
మా ఫ్యామిలీకి చెప్పినాం, ఎవరు మాటలు పట్టించుకోకుర్రి, మేము చేసేది మేము చేస్తాం అని.
మా మీద నమ్మకం ఉంటే చాలు మీకు అని చెప్పినాం.
ఎడ్యుకేషన్ ఏం కంప్లీట్ చేశారు ఇద్దరు?
ఇద్దరం సెకండ్ ఇయరే
ఇంటర్ సెకండ్ ఇయర్.
కంప్లీట్ అయ్యింది, ఇంకా చేస్తున్నారా ఆపేశారా?
లేదు, Nursing training.
ఆపేసినాం. ఏం లేదు ఇక నేను ఇదే ఫీల్డ్ అంటే రికార్డింగ్స్,
మరి రికార్డింగ్స్ రాకపోతే పరిస్థితి ఏంటి?
ఇక నాటే పోవడము, ఊళ్ళో పనికి బీడీలు అట్లాంటివి
బీడీలు చేసుడు,
బీడీలు
చేయడం.
బీడీలు చేయడం.
చేయడం ఇప్పటికి చేస్తారా?
అవును చేస్తా, నాటే
నాటేస్తారు. ఓకే, మొత్తానికి చాలా కష్టపడుతారు అయితే, టాలెంట్ ఉండి.
చేయాల
విలేజ్ వాళ్ళం కదక్క, ఇవే ఉంటాయి. చిన్నప్పటి నుంచి నేర్పిన ఇవే ఉంటాయి. ఇక మనకు ఊహ తెలిసినాక మన టాలెంట్ ఏందని బయటపడ్డ తర్వాత మనం మనం ముందుకు కొంచెం వస్తాం. పేరెంట్స్ని అట్లా కాదని ఇట్లా కాదని చెప్పుకొని బయటకు వస్తాం అంతే.
ఓకే, సో మొత్తానికి అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకోవచ్చా?
అంతే.
చాలా బాధను ఫేస్ చేసేసి లోపలికి మీదకి అలా ఎక్స్పోజ్ అవుతున్నట్టుగా బతికేస్తున్నారు అయితే.
మా సక్సెస్ మా హ్యాపీనెస్
సక్సెస్ రావాలంటే శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్ వెళ్తే సక్సెస్ వచ్చినట్ట మీకు.
అంతే.
ఒకసారి స్టేజ్ ఎక్కితే చాలంటారు.
అట్టే
ఆటోమేటిక్ మా టాలెంట్ బయటపడుతుంది అక్క
లైవ్లో ఏమైనా చేయగలుగుతారా?
లైఫ్లో. మన మాటల వల్లనే చేయగలుగుతాం.
ఆ మాటల వల్లనే
మీరు కంటిన్యూగా అడుగుతా ఉంటారు, మా మాటలు వస్తాయి.
కంటిన్యూగా అడుగుతా ఉండాలి. ఏమని అడగాల కంటిన్యూగా?
ఏమన్నా
ఏదో ఒకటి అడుగుతా ఉంటారు, అవి వెళ్ళి వస్తాయి జోకు.
సరే అట్లనే చేద్దాం ఇంటర్వ్యూ. ఇంకా
ఎట్లానే చేయక్క,
ఎట్లనే చేయ.
ఏం తిట్టారు కదా నన్ను అయితే.
అట్లా ఏం తిట్టాం అక్క.
అయ్యో నిన్ను తిట్టాం
ఓకే, మొత్తానికి అయితే నమ్మేసి క్వశ్చన్లు అడుగుతున్నా. ఎగ్జామ్లలో చీటింగ్లు కొట్టిరా మరి?
ఎవ్వతోడే ఇవి 100% ఉంటాయి ఉంటాయి.
కథల మనవాడ
ఇవి 100% ఉంటాయి.
ఉంటాయి కదా అక్క, ఇప్పుడు సొంతంగా ఎవరు రాస్తారు?
అంటే
ఇస్తారు ఇక.
కొట్టినాం కొట్టినాం, అబద్ధం ఎందుకు చెప్ప.
10th అయితే కొట్టినాం.
10th నాది కరోనా బ్యాచ్, నేను కొట్టలే.
ఓకే, ఈజీగా పాస్ అయిపోయాను అయితే.
అసలు
మేము కొట్టినాం.
కంటిన్యూగా ప్రతి ఎగ్జామ్ కి పట్టుకోడే.
కంటిన్యూగా అక్క. ఏదో ఒకసారి కొడుతుంటివి.
చెప్తే ఇజ్జత్ పోతుందని. ఏం కాదు, పాటలు అంత గట్టి పాడతారు, చెప్పేసిండి, ఏం కాదు. ఆ?
ఇజ్జత ఏం లేదక్క,
ఏమి ఇజ్జత్ మాకు.
ఇజ్జత్ ఏం లేదు.
ఏం లేదు, మాకేం లేదు.